దేశమంతా ఎస్ఎల్బీసీ రెస్క్యూ ఆపరేషన్ వైపు చూస్తోంది. 8 మంది కార్మికులు సొరంగంలో చిక్కుకుపోయినా వారెలా ఉన్నారో తెలియడం లేదు. ప్రయత్నాలేవీ ఫలించడం లేదు. 24x7 3 షిఫ్టుల వారీగా సుమారు 15 బృందాలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పుడు అందరి టాస్క్ టార్గెట్ ఒకటే, కొండల్లో చిక్కుకున్న గుండెలను సజీవంగా తీసుకురావడమే లక్ష్యం. అంకంపల్లిలోని రెస్క్యూ స్పాట్ నుంచి inews ప్రతినిధి కిరణ్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు నాగర్ కర్నూలు జిల్లాకు తాగు సాగునీరు అందించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పటి నుంచి పనులు సాగుతున్నాయి. సొరంగం పనులు, ఎస్ఎల్బిసి సొరంగం పనులు చేసేటువంటి క్రమంలో అనేక సవాళ్లు ఎదురవుతున్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఎదుర్కొన్నటువంటి అతిపెద్ద సవాల్ అని చెప్పొచ్చు. సొరంగ మార్గం పనులు బోరింగ్ మిషన్తో పనులు చేసేటువంటి క్రమంలో ఒక్కసారిగా ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదమే ఇప్పుడు ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికే కాదు కేంద్ర ప్రభుత్వానికి కూడా పెద్ద టాస్క్గా మారింది. 4-5 రోజులుగా కూడా అందులో కార్మికులు చిక్కుకున్నారు. వారి కోసం సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి 5 టీంలు పనిచేస్తున్నాయి. ఐదు శాఖలకు సంబంధించిన టీంలు 15 బృందాలుగా వీడి కూడా సహాయక చర్యలు అయితే ముమ్మరం చేశారు. అక్కడ ప్రమాదం జరిగినటువంటి ప్లేస్కు రెస్క్యూ టీంకు వెళ్ళలేక నానా ఇబ్బందులు పడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సొరంగ మార్గంతో పోయేటటువంటి క్రమంలో ఆ అంశు టీం సంబంధించిన మొత్తం కూడా ప్రస్తుతం అయితే రెస్క్యూలో పాల్గొనేందుకు వెళ్తుంది. చివరి ప్రయత్నంగా ఈ టీం కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్తో పాటు నేవీ బృందాలు కూడా విఫలమయ్యాయి. ఎందుకంటే విఫలమయ్యాయంటే ఎదురుగా వస్తున్నటువంటి వాటరు ప్రాబ్లంను తట్టుకోలేక బురద వస్తున్నటువంటి నేపథ్యంలో, ఆ బురదలో చిక్కుకునేటువంటి నేపథ్యంలో, బురద సవాల్గా మారుతున్నటువంటి నేపథ్యంలో కొంత సహాయక చర్యలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి చివరి ప్రయత్నంగా వీరిని ఉపయోగిస్తున్నారు. మరి వీరి ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి.
उधर कैसा इधर कैसा है? उधर से ज़्यादा इधर टफ है, इधर बहुत ज़्यादा टफ है। पानी, गारा, कीचड़, यहाँ तो बहुत ज़्यादा प्रॉब्लम, उत्तराखंड से ज़्यादा प्रॉब्लम यहाँ पे आने का, क्योंकि अंदर भी बहुत है, 13-14 किलोमीटर अंदर जाना होता है, तो वहाँ पे बहुत दिक्कत होती है उधर। और फिर उसके आगे जाके हमें 14 किलोमीटर जाने के बाद 1 किलोमीटर पैदल जाना होता है जहाँ तक ये टफ। और वो जो भंगार जो टूट के जो लोहा लंगर जो गाटर प्लेटें आई हैं, 80 मीटर की दूरी है, और वहाँ से 80 मीटर दूरी से 150 मीटर दूरी आगे जो टनल के जो मेन जो आगे का कटर है उसकी 120 मीटर की दूरी है। वो 120 मीटर की दूरी तक हमें पहुँचना है आज, जहाँ पे वो बंदे जो फंसे हुए हैं 8 बंदे, हमारी कोशिश आज पहुँचने की वहाँ पे। हम 11, हमारी 12 बंदों की टीम है, एक बंदा बाहर है टनल के, बाकी 11 बंदे टनल के अंदर आज जा रहे हैं। हम हाँ, हेल्प करेंगे, अपना मिलजुल के सब काम करेंगे। एनडीआरएफ भी जा रही है, एसडीआरएफ भी जा रही है और हमारी टीम भी जा रही है, सारी टीम जा रही है, सब मिलकर काम करेंगे उसमें।
आपको भरोसा कौन दे रहे, गवर्नमेंट दे रहे क्या कि
गवर्नमेंट ने बुलाया हमें, गवर्नमेंट की उससे आए हैं हम, हमें यहाँ के कलेक्टर साहब ने बुलाया गया, कलेक्टर साहब के थ्रू आए हैं।
ప్రస్తుతం 4-5 రోజులుగా టన్నెల్ వద్ద చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మంత్రులు చెప్తా ఉన్నారు, ప్రభుత్వం చెప్తా ఉంది, ఉత్తరాఖండ్లో పెద్ద ప్రమాదం జరిగింది, ఆ ప్రమాదంలో పాల్గొన్నటువంటి టీంని కూడా రప్పించాం, టీము కూడా పనిచేస్తుంది, కానీ సక్సెస్ఫుల్గా బయటికి తీసుకొస్తామని కూడా చెప్తా ఉంది. అయితే ఈ టీంలు ఎన్ని ఎందుకు ఫెయిల్ అవుతున్నాయంటే ఎదురుగా వస్తున్నటువంటి వరదను అంచనా వేయలేకపోవడం, అక్కడ ఉన్నటువంటి వాటరు బయటికి పంపేటువంటి ప్రయత్నాలు కూడా పూర్తిగా విఫలమవుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని ఆటంకాలు అయితే ఎదురవుతున్నాయి. కానీ దీంతో దీన్ని పసిగట్టినటువంటి అధికార యంత్రం కావచ్చు, ఇటు మంత్రుల బృందం కావచ్చు, సరికొత్త టెక్నాలజీని కూడా ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, కేవలం అక్కడ వాటరు అదేవిధంగా బురద ఉన్నటువంటి కారణంగానే ఆ సహాయక చర్యలకు అడ్డంకులు అవుతున్నటువంటి నేపథ్యంలో మెటీరియల్, దానికి సంబంధించిన మెటీరియల్ కూడా పూర్తిగా సిద్ధం చేశారు. ఇది ఒక పెద్ద మోటార్ చూసుకోవచ్చు. దీని ద్వారా అక్కడ సొరంగంలో ఉన్నటువంటి నీటిని బయటకు తీసుకువెళ్ళేందుకు కూడా ఇదిగో ఈ మోటార్ పనిచేస్తుంది. ఈ మోటార్ ద్వారా లోపల మనం ఇందాక చూసాం కదా, సొరంగ మార్గం సంబంధించినటువంటి వాటర్ని మొత్తం కూడా బయటికి పంపేందుకు ఒక పెద్ద పైప్ ఉందో, ఈ మోటార్ ద్వారా కూడా ఆ పైపుకు లింక్ చేస్తారు. ఆ పైపుకు లింక్ చేసి అక్కడ లోపల ఉన్నటువంటి వాటర్ని మొత్తం కూడా బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. మరోవైపు అక్కడ వాటర్ తీయాలి, వాటర్ తీసిన తర్వాత బురద పరిస్థితి ఏంటంటే ఆ బురదను కూడా బయటకు తీసుకొచ్చేందుకు కూడా మరో యంత్రాన్ని కూడా సిద్ధం చేశారు. ఆ యంత్రమే ఇదిగో మనం చూపిస్తున్నది ఈ యంత్రం. ఈ యంత్రం ద్వారా బురదకు సంబంధించి లోపల ఉన్నటువంటి బురదను కూడా ఈ యంత్రం ద్వారా కూడా మొత్తం కూడా బయటకు తీసేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆల్రెడీ ఒక ఇలాంటి యంత్రాలు పోయాయి, ఆ యంత్రాలు పనిచేస్తూనే ఉన్నాయి. మరో 2 యంత్రాలు కూడా లోపలికి వెళ్లేందుకు కూడా సిద్ధం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆల్రెడీ బయట అదిగో మోటార్ సాటర్ల సాయంతో మోటార్ కరెంటు పెట్టి కూడా మొత్తం కూడా ట్రయల్ రన్ చేశారు, పనిచేస్తున్నాయని కూడా నిర్ధారణకు వచ్చారు. ప్రస్తుతం అయితే ఇదే మెటీరియల్ కూడా లోపల ఉన్నటువంటి ట్రైన్ ద్వారా కూడా పంపించే ప్రయత్నాలు అయితే ఇక్కడ కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఈ 2 మిషన్లు చాలా కీలకంగా మారాయని చెప్పొచ్చు. ఎందుకంటే లోపల ఉన్నటువంటి వరద బురదను మొత్తం కూడా బయటికి పంపాలి కాబట్టి ఈ మిషన్లు ఇప్పుడు చాలా కీలకంగా మారాయి. ప్రభుత్వానికి సవాలు ముందున్నటువంటి నేపథ్యంలో ఈ మిషన్లే ప్రభుత్వ సవాళ్ళని ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు.
ప్రస్తుతం టన్నెల్ వద్ద రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. రెస్క్యూ ఆపరేషన్ ని జిల్లా కలెక్టర్ సంతోష్ కుమార్ దగ్గరుండి పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. ప్రస్తుతం కలెక్టర్ మనతో ఉన్నారు. సార్, సహాయక చర్యలు ఎంతవరకు వచ్చాయి?
ఇప్పుడే మీరు చేశారు, జస్ట్ 5 minutes back ఒక టీమ్ ఆఫ్ ఎన్డిఆర్ఎంస్ మనకు ఆ సిల్క్యారా దాంట్లో పనిచేసిన ర్యాట్ మైనర్స్, అట్లానే ఇంతకుముందు ప్రోబోస్కోప్ టీము, ఆర్మీ టీము వాళ్ళందరినీ కూడా మనం లోపలికి పంపడం జరిగింది. సో ఇంతకుముందు వరకు మనకు కొంత ప్రాబ్లం ఉండి లాస్ట్ వరకు పోలేకపోయాము. ఇప్పుడు almost we could reach to last 40 meters వరకు. ఆ 40 మీటర్స్ స్ట్రెచ్ అనేది మనము full of water and debris, అంటే స్లడ్జ్ లాగా ఉంది. సో దాంట్లో మనం నడవడానికి ఇబ్బంది అవుతుంది ఆ సైడ్ పోవడానికి ఆఫ్టర్ the tunnel, ఈ మన టనల్ బోరింగ్ మిషన్ తర్వాత. సో అది ఓవర్కమ్ చేయడానికి ఇప్పుడు మళ్ళీ టీం వెళ్ళడం జరిగింది. సో వాళ్ళు కొన్న ఎక్విప్మెంట్స్ నిన్న చెప్పినట్టు ఈ మన ఫిషింగ్ బోట్స్ అవి కూడా తీసుకెళ్ళడం జరిగింది, దాని మీద నడిచి పోవడానికి అట్లా. So that effort is going on. So మన హైయెస్ట్ ప్రైమరీ ప్రియారిటీ వాళ్ళని తొందరగా ఐడెంటిఫై చేసి కమ్యూనికేట్ చేసి వాళ్ళని తొందరగా రెస్క్యూ చేయాలనేది మన ప్రైమరీ ప్రియారిటీ.
సార్, రెస్క్యూ చేయడం పెద్ద సవాల్గా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎటువంటి టెక్నాలజీ ఇంకా వాడబోతున్నారు?
అంటే మనము ఆల్మోస్ట్ ఒక 9 ఏజెన్సీ హెల్ప్ తీసుకుంటున్నాం. ఎన్డిఆర్ఎఫ్ హెల్ప్, ఎస్డిఆర్ఎఫ్ హెల్ప్, అట్లానే మనకి నవయుగ అని ఒకటి ఉంది వాళ్ళ హెల్ప్, అట్లానే మన లోకల్ ఎస్డిఆర్ఎఫ్ ఉంది వాళ్ళ హెల్ప్, సింగరేణి కూడా ఇందులో ఎక్స్పర్టర్స్ ఉంది వాళ్ళ హెల్ప్, ఆ జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా, అదే National Geographical Research Institute, geological research, వీళ్ళందరి హెల్ప్ కూడా తీసుకుంటున్నాం. ఆల్మోస్ట్ మనం లాస్ట్ వరకు కూడా ఇప్పటికి రీచ్ కాగలిగినాం. ఇంకో టీం కూడా ఇప్పుడు ఢిల్లీ నుంచి వస్తుంది. సో కాబట్టి మనము అన్ని రకాల టెక్నాలజీ మనకి ఢిల్లీలో ఉన్న కానీ స్టేట్లో ఉన్న అన్ని ఏజెన్సీస్ని వాడటం జరుగుతుంది. ఒకటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ లాస్ట్ 40 మీటర్స్ ఆల్మోస్ట్ ఒక 4-5 మీటర్స్ ఆఫ్ ఈ స్లడ్జ్ ఉండడం వల్ల we are not able to cross that. So అది ఒకటి ఇప్పుడు మనం ఓవర్కమ్ చేస్తే will try to communicate with them and rescue them as early possible.
Sir, expert అయినటువంటి ఉత్తరాఖండ్ టీంతో కూడా మీరు మాట్లాడారు. ఆ టీం ఏం చెప్పింది ఆ సహాయక చర్యలకు సంబంధించి చివరిగా?
సో టీము టోటల్గా లోపలికి పోయి వచ్చింది ఆ లాస్ట్ 40 మీటర్స్. వాళ్ళు కూడా అదే చెప్పారు, అంటే దీన్ని క్రాస్ చేయడానికి ఏం కావాలి అనేది అడిగారు. కొన్ని వుడెన్ ప్లాంక్స్ అడిగారు, మనకి ఫిషింగ్ బోట్స్ థర్మల్ కొంత చేసిన అవి అడిగారు, ఇంకా ఈ ప్రోబోస్కోప్ ఒకటి తెమ్మన్నారు. సో అవన్నీ మనం ఇవ్వడం జరిగింది వాళ్ళకి. సో మళ్ళీ అవన్నీ తీసుకొని ఆ 40 మీటర్స్ మనము క్రాస్ చేయడానికి ట్రై చేయడం జరుగుతుంది.
నేను మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ లోపల ఫోన్ రింగ్ అయింది అంటున్నారు. అంటే సమాచార వ్యవస్థ పనిచేస్తుందా వాళ్ళ చిక్కుకున్న కార్మికులకు సంబంధించి నిజంగా?
అది లోపల లేదు, బయట ఉంది. That we have received, వాళ్ళ ఫ్యామిలీ దగ్గరే ఉంది. సో లోపల that phone is not there, that we have confirm.
So మొత్తానికైతే 4-5 రోజుల నుంచి జిల్లా కలెక్టర్ సంతోష్ కుమార్ దగ్గరుండి సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. చివరి ప్రయత్నం కూడా చేస్తామని చెప్తా ఉన్నారు. టెక్నాలజీ ఉపయోగించైనా వారి కార్మికులకు సంబంధించి సేఫ్గా తీసుకొచ్చేందుకు కూడా అన్ని ప్రయత్నాలు అయితే చేస్తామని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో చిక్కుకున్నటువంటి 8 మంది కార్మికులను బయటకు తీసేందుకు ప్రభుత్వ యంత్రాంగం సర్వశక్తులు ఒడ్డుతుంది. ఉత్తరాఖండ్ అనుభవం మంత్రుల బృందానికి ఆశలు చిగురుస్తున్నాయి. మరి ఫైనల్గా ఆశలు ఫలిస్తాయో లేక ఆవిరవుతాయో చూడాలి. ఇది SLBC tunnel వద్ద అప్డేట్. కెమెరామెన్ సిద్ధుతో కిరణ్, inews, Nagar Kurnool జిల్లా.